నేను ఇప్పుడు sprouts salad చేసి చూపించబోతున్నా మీకు. ఇట్లా స్ప్రౌట్స్ అన్నీ ఒకరోజు అంతా నానబెట్టి క్లాత్లో వేసి ఇట్లా మొలక కట్టుకున్నా. దీంట్లో శనగలు, పెసర్లు, శనగ్గింజలు ఇవన్నీ ఇట్లా మొలక కట్టుకొని పెట్టుకున్నా. ఇప్పుడు సలాడ్లోకి 2 పిడికిళ్ళు స్ప్రౌట్స్ తీసుకొని దాంట్లోకి ఆనియన్, క్యారెట్, కీరా అన్నీ వేసుకున్నా. జీలకర్ర, మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేసిన. దీంట్లో సాల్ట్ కొద్దిగా వేసుకుంటాను. స్ప్రౌట్స్ హెల్త్కి చాలా మంచిది. మెయిన్గా గ్యాస్ట్రిక్ ఉండే వాళ్ళకి గ్యాస్ట్రిక్ తగ్గుతుంది. మా ఆయనకి ముందు గ్యాస్ట్రిక్ ఎక్కువ ఉండేది, ఏం తిన్నా అరిగేది లేదు అని అనేవాడు. ఇలా స్ప్రౌట్స్ తినడం స్టార్ట్ చేసినాడు. ముందు ఇలా నానబెట్టుకొని మాత్రమే తినేవాడు, ఒట్టిగా సలాడ్ ఏం చేసుకునేలే. ఆయనకి తగ్గింది. ఇప్పుడు నాకు తయారయ్యేలాగా ఉంది గ్యాస్ట్రిక్, అందుకే నేను స్టార్ట్ చేద్దామని స్ప్రౌట్స్ ఇలా మొలక కట్టుకొని స్ప్రౌట్స్ తింటాను. ఇదే ఇప్పుడు నా బ్రేక్ఫాస్ట్. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా ఇట్లా sprouts salad చేసుకొని మార్నింగ్, ఈవినింగ్ ఇంకా కావాలంటే ఫ్రూట్స్, ఇంకా వెజిటేబుల్స్, కీరా, క్యారెట్ ముక్కలు అలాంటివి తినచ్చు. మళ్ళీ మధ్యలో చపాతీ కొంచెం రైస్ తింటే వెయిట్ లాస్కి బాగా వర్కౌట్ అవుతుంది. మిరియాల సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు లెమన్ పిండుకుందాం. అంతే, మన sprouts salad ready. Try చేసేసి తినేద్దాం, భలే ఉంటుంది.